J six news Telangana. హుస్నాబాద్ పట్టణంలోని పంతొమ్మిదవ వార్డులో టీఆర్ఎస్ కౌన్సిలర్ బొజ్జ హరీష్ ఇంటింటికి తిరుగుతూ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన సంక్షేమ పథకాలను ఓటర్లకు వివరిస్తూ ఇంటింటికి తిరుగుతున్నప్పుడు టీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తామని, తెలంగాణ సమస్యలను పార్లమెంటులో గళమెత్తాలంటే కేవలం వినోద్ కుమార్తోనే సాధ్యమని, మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ కారు గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో సీనియర్ నాయకులు గడప కొమరయ్య, బండి పుష్ప, బెజ్జంకి సంజు, కాతమురళి, గడిపి అవినాష్, ఆకారపు సాగర్, గడిపి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా పంతొమ్మిదవ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరి ఇంటికి తిరుగుతూ కారు గుర్తుకు ఓటేయాలని వాళ్ళను కోరడం జరుగుతుంది. ప్రజలంతా కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మంచి హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా వినోద్ కుమార్ గారిని గెలిపించాలి. పార్లమెంట్లో ఒక ప్రశ్నించే గొంతుక కాబట్టి ఖచ్చితంగా వినోదాన్ని గెలిపించుకుంటాం. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆరు గ్యారెంటీలను పెట్టి ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కింది. అందులో కూడా ఏ ఒక్క గ్యారెంటీ కూడా సరిగా అమలు పరచడం లేదు. వాటి మీద కూడా తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు ప్రజలంతా కూడా. ఇప్పటికి కూడా అందరికి కూడా కోరేది ఒకటే, మా ఎంపీ అభ్యర్థి శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ గారిని భారీ మేరతో గెలిపించి మంచిగా కారు గుర్తుకు పదమూడో తారీఖు ఓటేసి అందరూ కూడా సహకరించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మా సీనియర్ నాయకులు, యూత్ నాయకులు, మహిళా నాయకులు అందరూ కూడా కలిసి కట్టుగా ఇప్పుడు ఎన్నికల వరకు కూడా అందరం కూడా కలిసి కట్టుగా కష్టపడి వినోదన గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
జై తెలంగాణ.
కారు గుర్తుకే, వినోదన్న కారు గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. జై తెలంగాణ.
Yeah.